ఆ ఎవరు? పరంధామయ్య గారా? రండి రండి రండి, కూర్చోండి. ఏమమ్మో, పరంధామయ్య గారు వచ్చారు, కాఫీ పట్టుకురా.
వస్తున్నానండి,
ఎప్పుడో చిన్ననాట కలిశాము, క్షేమమా?
ఆ, అందరూ క్షేమమే.
మరి నా సాక్ష్యం విన్నారా?
ఏంటి, ఎప్పుడూ మీ సాక్ష్యం చెప్పలేదు?
అయ్యయ్యో, నాది ఎంత మంచి సాక్ష్యం, ఎంత పెద్ద సాక్ష్యం, ఎంత గొప్ప సాక్ష్యం. పదివేల పుస్తకాలు ప్రింట్ చేసి ఐదు సంవత్సరాల నుండి అమ్ముతున్నాను. మీకు కూడా ఒకటిస్తాను. ఏమమ్మో, పరంధామయ్య గారికి నా సాక్ష్యం పట్టుకురా.
తెస్తున్నానండి. అయ్యయ్యో, మీ సాక్ష్యాలన్నీ చెదలు పట్టేశాయండి.
ఆ చెదలు పట్టాయా?
ఏంటండి చెదలు పట్టింది?
నా సాక్ష్యం పాస్టర్ గారు.
పట్టదు. పది నెలలు అయ్యింది ప్రార్థనకు వచ్చి. ఒకేసారి జనవరి పండుగకు వద్దామనుకున్నారా? మన రక్షణ సాక్ష్యం ఎంత గొప్పదైనా దానిని మనం అనుదినము ప్రభు సన్నిధిలో నూతన పరుచుకోవాలి. నిన్నటి భక్తి ఈరోజు పనికిరాదండి. ఈరోజు భక్తి రేపటికి చాలదు. అనుదినము ఆయన గడప దగ్గర కనిపెట్టిన వారు ధన్యులు.